నటి మంచు లక్ష్మి పల్నాడు జిల్లాలో విద్యారంగ అభివృద్ధికి మరొక అడుగు వేశారు. మొత్తం పది ప్రభుత్వ పాఠశాలలో స్మార్ట్ తరగతి గదులను ఏర్పాటు చేసినట్లుగా ఆమె ప్రకటించారు. అమరావతి మండలం ధరణికోట గ్రామంలోని మండల పరిషత్ ప్రాథమిక పాఠశాలలో ఈ డిజిటల్ స్మార్ట్ తరగతులను పేగా సిస్టమ్స్ ఇండియా ప్రతినిధి డాక్టర్ ధరణికోట సుయోధన్ పెదకూరపాడు ఎమ్మెల్యే భాష్యం ప్రవీణ్తో కలిసి ఆమె ప్రారంభించారు. ఈ సందర్భంగా విద్యార్థులకు ఆధునిక విద్యా అవకాశాలను మరింత చేరువ చేస్తుందని తెలియజేశారు. టీచ్ ఫర్ చేంజ్ స్థాపించినప్పటి నుంచి ఆంధ్ర, తెలంగాణ, తమిళనాడు, కర్ణాటక రాష్ట్రాల్లో ఈ విద్యా కార్యక్రమాలను అమలు చేయడం ఆనందంగా ఉందన్నారు మంచు లక్ష్మి. ఆధునిక సాంకేతికతతో విద్యా ప్రమాణాలు పెరగడం ద్వారా పేద విద్యార్థులు కూడా సమాన అవకాశాలు పొందుతారని ఆమె విశ్వాసం వ్యక్తం చేశారు. ఏం చేస్తున్నారు ఎవరైనా?
యాభై సంవత్సరాల నుంచి మీరు ఆప్యాయంగా, అభిమానంగా మమ్మల్ని ఈ సినిమా ఇండస్ట్రీలోనే ప్రేమిస్తూ ఇంత దూరం తీసుకొచ్చారు. మాకు మీరిచ్చిన ప్రేమ నేను నాకు తోచినంత రూపంలో నా పిల్లలకి చూపించాలని అనుకుంటున్నాను. సో మీ దీవెనలు ఎప్పుడూ ఉండాలి మాకు, మీ ఆశీస్సులు ఎప్పుడూ ఉండాలి మాకు. మేము ముందున్నామంటే ఈ జనబలంతో మేము ముందున్నాం, లేకపోతే మేము ఏమి.
ఉంది. ఈరోజు ధరణికోటకు రావడం, ఆ శివాలయంలో నాకు అద్భుతమైన దర్శనం దొరకడం, అండ్ ఇక్కడికి వచ్చి పది గ్రామాల్లో పది స్కూల్స్ తీసుకున్నామండి మేము టీచ్ ఫర్ చేంజ్ ద్వారా. పెగా టీచ్ ఫర్ చేంజ్ అని ధరణికోట నుంచి వచ్చిన ధరణి గారు, ఆ, ఆయన కంపెనీ పెగా సిస్టమ్స్ ద్వారా మేము ఈ టెన్ స్కూల్స్ తీసుకోవడం జరిగింది. అండ్ ఇక్కడే కాదు, మేము శ్రీకాకుళం, తిరుపతి, ఆ, ఆంధ్రాలోనే కాదు, తెలంగాణలోనే కాదు, కర్ణాటకలోనే కాదు, తమిళనాడులో, సో ఫోర్ స్టేట్స్లో మేము ఉన్నాము. అండ్ ఇప్పుడు ఈ డిస్ట్రిక్ట్కి రావడం, మన అమరావతికి వచ్చి చేయడం నాకు చాలా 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 సంతోషంగా ఉంది. ఇది జ- పునాది మట్టుకే, ఇక్కడి నుంచి మేము ఇంకా చాలా చాలా చేస్తాము. మిమ్మల్ని అందరినీ కూడా అప్పుడు పిలుస్తాం. సో.